మనిషి జీవితాన్ని నాశనం చేసే అగ్ని బయట నుండి కాదు, మనలో నుంచే పుడుతుంది. ఆ అగ్ని పేరు కోపం. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకు ఒక అద్భుతమైన మార్గం చూపించాడు. అక్రోధం అంటే కోపాన్ని నియంత్రించుకోవడం, మనసును గెలుచుకోవడం. ఈ రోజు మనం తెలుసుకుందాం, కోపం ఎలా పుడుతుంది, దానిని ఎలా జయించాలి. శ్రీకృష్ణుడిబోధనలు అక్రోధం, కోపాన్ని నియంత్రించుకో. మనిషి జీవితంలో ఎంతో శక్తివంతమైన శత్రువు ఒకటి ఉంటే, అది మన బయట కాదు, మనలోనే ఉంటుంది. ఆ శత్రువు పేరు కోపం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో మనిషి మనస్సును గెలుచుకోవడం గురించిన అనేక బోధనలు చెప్పారు. వాటిలో అత్యంత ప్రధానమైనది అక్రోధం, అంటే కోపాన్ని నియంత్రించగలగడం. కోపం మన జీవితంలో ఉన్న శాంతిని దెబ్బతీస్తుంది, మన ఆలోచనలను మబ్బులా కమ్మేస్తుంది, మన నిర్ణయాలను తప్పుదోవ పట్టిస్తుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు అర్జునునికి గీతా బోధ చేస్తూ ఇలా అన్నారు. క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అంటే కోపం వస్తే మనసులో మోహం పుడుతుంది. మోహం వల్ల మన జ్ఞానం మరిచిపోతుంది. జ్ఞానం మరిచిపోతే బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశిస్తే మనిషి పూర్తిగా నాశనమవుతాడు. కోపం ఎలా పుడుతుంది? మనిషి ఆశతో జీవిస్తాడు. ఏదైనా సాధించాలనే తపన మనలో ఉంటుంది. కాని ఆ ఆశ నెరవేరనప్పుడు మనలో అసహనం పెరుగుతుంది. ఆ అసహనం అనుకూలంగా నడవని పరిస్థితుల పట్ల ప్రతిఘటనగా మారుతుంది. అదే చివరికి కోపం గా ఉద్భవిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే, సంగాత్ సంజాయతే కామ, కామాత్ క్రోధోభిజాయతే. అంటే మనిషి ఏదైనా విషయంపై ఎక్కువగా ఆలోచిస్తే దానిపై మమకారం ఏర్పడుతుంది. మమకారం కామంగా మారుతుంది. కామం నెరవేరకపోతే కోపంగా మారుతుంది. అంటే కోపానికి మూలం మన అధిక ఆకాంక్షలు, అహం, ఆత్మాభిమానం. ఈ కోపం వచ్చి మన మనస్సు పైన ఆధిపత్యం సాధిస్తే మనిషి తనను తాను కోల్పోతాడు. కోపం వల్ల కలిగే నష్టం. ఒక్కసారి మనం కోపంలో ఉన్నప్పుడు మనం చెప్పే మాటలు మన మనస్సు నుండి రావు, మన అహం నుండి వస్తాయి. అవి కత్తిలా కోసేస్తాయి, మన ముందు ఉన్నవారిని కాదు, మొదటగా మనకే నష్టం చేస్తాయి. కోపం ఒక నిమిషం ఉండొచ్చు, కానీ ఆ ఒక నిమిషంలో తీసుకున్న తప్పు నిర్ణయం జీవితాంతం మనసుని బాధిస్తుంది. ఎన్ని కుటుంబాలు విడిపోయాయి, ఎన్ని స్నేహాలు చెదిరిపోయాయి, ఎన్ని మంచి అవకాశాలు చేజారిపోయాయి. కారణం ఒక్కటే, కోపం. ఒక చిన్ని ఉదాహరణ తీసుకుందాం. ఒక తండ్రి తన కొడుకుపై కోపంతో ఒక కఠినమైన మాట అన్నాడు. ఆ మాట పిల్లాడి మనసులో ముద్రైపోయింది.
తర్వాత తండ్రి పశ్చాత్తాపపడినా ఆ మాట తిరిగి తీసుకోలేడు. అదే కోపం మన మాటల వెనుక ఉన్న ప్రేమను కూడా చీకటిలో దాచేస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పిన పరిష్కారం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మన కోపాన్ని జయించడానికి మూడు మార్గాలు చెప్పారు. ధ్యానం. మనసు తరచూ వ్యాకులమవుతుంది. ధ్యానం చేస్తే మన ఆలోచనల మధ్య ప్రశాంతత వస్తుంది. ప్రశాంత మనస్సులో కోపం ఉండలేడు. కృష్ణుడు చెప్పాడు, యో యో యాం యాం తనుం భక్త. మనం ఏదిపైన మనసును కేంద్రీకరించామో మన ఆలోచనలు ఆ దిశగా సాగుతాయి. కాబట్టి మన మనసును ధ్యానంలో నిలిపితే కోపం క్రమంగా తరిగిపోతుంది. వివేకం. కోపం వచ్చేసరికి వెంటనే స్పందించకండి. నేను ఇప్పుడు మాట్లాడితే పరిస్థితి మెరుగవుతుందా లేక చెడిపోతుందా అని ఒక్కసారి ఆలోచించండి. ఆ ఒక్క సెకండ్లో మీరు మీ జీవితాన్ని కాపాడవచ్చు. కృష్ణుడు చెప్పినట్టు వివేకం ఉన్నవాడు యజ్ఞంలో ఆహుతి వేసినవాడి కంటే గొప్పవాడు. సహనం. సహనం అనేది బలహీనత కాదు, అది ఆత్మబలం. కోపం వచ్చినప్పుడు సహనం ప్రదర్శించగల వ్యక్తి నిజమైన వీరుడు. శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పినట్టు క్షమా వీరస్య భూషణం. అంటే క్షమించగలగడం వీరుడికి అలంకారం. మన జీవితంలో అక్రోధం అనుసరించడం. మన దైనందిన జీవితంలో కోపం రాకుండా ఉండటం సాధ్యం కాదు. కానీ కోపం వచ్చాక దానిని నియంత్రించడం మాత్రం మన చేతిలో ఉంటుంది. అది అక్రోధం అనే గుణం. ఉదయం మన రోజు ప్రారంభం చేసే ముందు కొన్ని క్షణాలు కళ్ళుమూసి శాంతిని గుర్తు చేసుకోండి. మనకు కోపం తెప్పించే పరిస్థితులు ఎదురైనప్పుడు వెంటనే స్పందించకండి. లోతుగా శ్వాస తీసుకుని మన మనసుకు ఇలా చెప్పండి, ఇది కూడా తాత్కాలికమే. శ్రీకృష్ణుడి బోధనం మనకు చెబుతుంది, కోపం మీద గెలవడం అంటే మనసుపై గెలవడం. అది సాధించగలిగితే మనిషి జీవితం దివ్యంగా మారుతుంది. కోపం లేని జీవితం ఎలా ఉంటుంది? కోపం లేని మనసు శాంతి సముద్రంలా ఉంటుంది. అందులో ప్రతి తరంగం ఆనందం, ప్రేమ, క్షమ, దయతో నిండిపోతుంది. అలాంటి మనసులో భగవంతుడు నివసిస్తాడు. శ్రీకృష్ణుడు అన్నాడు, శాంతి పరమా సుఖం. శాంతి ఉన్నచోటే పరమానందం ఉంటుంది. అక్రోధం మనకు ఆ శాంతి దిశగా నడిపించే మార్గం. మన జీవితంలో కోపం వచ్చినప్పుడు ఒకసారి శ్రీకృష్ణుడి మాటలు గుర్తు చేసుకోండి. కోపం మనకు శత్రువు కాదు, అది మన బలహీనతను గుర్తు చేసే గురువు. ప్రతి కోప సందర్భం మనకు ఒక పాఠం చెబుతుంది. నేను నా మనస్సును ఎంతవరకు గెలుచుకున్నాను? అక్రోధం అంటే కోపం రాకపోవడం కాదు, కోపం వచ్చినప్పటికీ మన ప్రశాంతతను కాపాడుకోవడం. అది గీతాలోని జీవన సారాంశం. శ్రీకృష్ణుడి బోధన ప్రకారం జీవించండి. కోపాన్ని నియంత్రించండి. శాంతిని ఆహ్వానించండి. అప్పుడు మీ జీవితం నిజంగా గీతాసారమవుతుంది.